నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
అనబడు నేను, పలకండి, అనబడు నేను పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యునిగా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాప్అవుట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వము సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
8/8/2024 ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి మన పాఠశాలలో కూడా మధ్యాహ్నం విద్యా కమిటీ ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. రూల్స్ ప్రకారం 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రతి క్లాస్ నుంచి ముగ్గురు సభ్యులు తీసుకొని వీళ్ళందరూ తర్వాత చైర్మన్, వైస్ చైర్మన్ కూడా ఎన్నుకోవడం జరిగింది. చైర్మన్గా మాధవి గారు ఎన్నుకోవడం జరిగింది. మీరందరూ కూడా క్లాప్స్ రూపంలో. అదేవిధంగా వైస్ చైర్మన్గా పద్మా గారు ఎన్నుకోవడం జరిగింది. వారికి కూడా వీళ్ళు ఇదే విధంగా వీళ్ళందరూ కూడా సభ్యులు. వీళ్ళు ఇంకా గత రేపు జరగబోయే 3-4 సంవత్సరాలకు కూడా మన పాఠశాల అభివృద్ధికి మీ అందరి యొక్క సహాయ సహకారాలు అందరితో మనం మీ యొక్క బాగోగులు చూసేది మేమెంత భాగస్వాములు అవుతామో, అదేవిధంగా తల్లిదండ్రులతో సమానంగా వీరు కూడా ప్రతి ఒక్క కార్యక్రమం ఏ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మీరు ఒకవేళ మాకు చెప్పలేకపోయినా వాళ్ళకైనా చెప్పచ్చు, సరేనా? అదేవిధంగా వాళ్ళు కూడా ఏ సమస్యలున్నా ఈ రోజు నుంచి కూడా కుటుంబం వల్లే మనం పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తాం. అందరికి కూడా కమిటీ మెంబర్లకి ఈ ఎన్ని వ్యయ ప్రయాసాలు వచ్చి పాపం ఎన్నో పనులని అన్ని పనులు కూడా వదులుకొని ఈరోజు పాఠశాల అభివృద్ధి కొరకు దీనిలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులకి మరియు కమిటీ సభ్యులకి, ప్రత్యేకంగా చైర్మన్గా ఎన్నుకున్నటువంటి మాధవి గారికి, వైస్ చైర్మన్గా ఎన్నుకున్న పద్మ గారికి మరియు అందరి సభ్యులకి కూడా పాఠశాల తరపున, ఉపాధ్యాయులందరి తరపున, విద్యార్థులందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. Thank you.